పిడుగురాళ్ల మండలం బ్రాహ్మణపల్లి లక్ష్మీ గణపతి కాటన్ మిల్ నందు పిడుగురాళ్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన "సీసీఐ" పత్తి కొనుగోలు కేంద్రం -2ను పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి పత్తి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు హాజరై పత్తి కొనుగోలు మిల్లు స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు. అనంతరం జిల్లా కలెక్టర్ కృతికా శుక్ల, శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ జిల్లాలో రైతులు అధికంగా పత్తి పంట వేశారని, ప్రతి ఒక్క రైతు గమనించి రైతు కిసాన్ యాప్లో తమ పంట ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలని, అలా చేసిన ఎడల కొనుగోలు త్వరగా పూర్తయి రైతులకు ప్రభుత్వం ద్వారా పైకము చెల్లించబడుతుందని తెలియజేశారు.
ఆంజనేయులు గారు వెనకరండి.
ఇదేనా? ఏది కాదు అంట? ఓ ఇవి అక్కడ ఒకే రోజు ఎక్కువ మంది వచ్చేస్తారు. మరి తేమ శాతం కూడా తేడా గొడవ చేస్తారు అక్కడ. దీనికి రైతులకి అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లాలో మొదటి పత్తి ప్రొక్యూర్మెంట్ కేంద్ర ఇక్కడ gurajala కాన్స్టిట్యుయెన్సీలో అమర్లింగేశ్వర్ ఎంటర్ప్రైజెస్ piduguralla కింద ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా జిల్లా మొత్తానికి 11 సెంటర్స్ ఈసారి ఏర్పాటు చేస్తున్నాము. వచ్చే 5 రోజులు అన్ని సెంటర్స్ స్టార్ట్ చేయబోతున్నాము. గత సంవత్సరం కూడా మనకి కనీసం 20% పత్తి ఏం వాళ్ళు రైతులు వేస్తున్నారు, 20% కనీసం సీసీఐ కొనుగోలు చేస్తుంది. ప్రతి సంవత్సరం వాళ్ళకినే వెళ్తుంది కాబట్టి ఈసారి కూడా వాళ్ళతో కోఆర్డినేట్ చేస్తూ ఈ 11 సెంటర్స్ ఓపెన్ చేస్తున్నాము. కొన్ని నిబంధనలు ఈసారి మారినాయి. దాని గురించి విలేజ్ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి, మన రైతులకి, ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. గత ఒక్క వారం నుంచి అందరికీ ఈ యాప్ ఏం వాడుకోవాలి, రిజిస్టర్ ఎలా చేయాలి, స్లాట్ బుకింగ్ ఏం చేయాలి, ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఎక్కడ పత్తి ఎక్కువ వాళ్ళు కల్టివేట్ చేస్తున్నారు దీని గురించి అవేర్నెస్ సెషన్స్ కూడా పెట్టడం జరిగింది. గత సంవత్సరం 21 నవంబర్ నుంచి ఈ సెంటర్స్ మొదలు పెట్టాము. కానీ ఈ సంవత్సరం కొంచెం ముందుగానే ఈ నిబంధనలు మారినాయి కాబట్టి దీని గురించి అవేర్నెస్ ఉండాలి కాబట్టి కొంచెం ముందుగానే ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు కూడా మనకి ఎక్కువ gurajala కాన్స్టిట్యుయెన్సీ ప్రతి ఇయర్ ఎక్కువ కొనుగోలు ఇక్కడ ఉంటుంది, ఎక్కువ అర్లీగా ఉంటుంది. ఇక్కడ సమ్మర్ క్రాప్ వేస్తున్నారు కాబట్టి ఇక్కడ నుంచి మొదలై చివరి అక్కడ చిలకలూరిపేట, నర్సరావుపేట వైపు వెళ్తుంది. కాబట్టి మొదటి సెంటర్ ఇక్కడ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరూ రైతులు తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించాలి. ఎక్కడైనా ప్రాబ్లమ్స్ వస్తే మన మిల్స్ వాళ్ళకి, సీసీఐ వాళ్ళకి టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మనం చాలా బాగా ఈ కేంద్రాల నుంచి కూడా ఎక్కడ కూడా ఎలాంటి చిన్న పొరపాట్లు కూడా తావివ్వకుండా కూడా ఒక సిస్టమ్ ప్రకారం కూడా మనం ఈ కొనుగోలు కేంద్రాల్లో రైతులకు పూర్తిగా న్యాయం జరిగేటట్లు కూడా మనం చేయగలిగాం. ఎక్కడ పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ కానీ, లేకపోతే ఎక్కడ అధికారుల మీద ఒత్తిడి కానీ ఎక్కడ చేయలే. కానీ 19-24 మధ్య చూస్తే ఏ విధంగా జరిగిందో మీకు కూడా తెలుసు. సో అందుకని ఇప్పుడు మేడం కూడా చెప్పారు, ఇక్కడ చాలా బాగా లాస్ట్ ఇయర్ రిపోర్ట్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా జరిగాయని చెప్పారు. మేడం గారు కూడా నేను చెప్పాను, ఈ సంవత్సరం కూడా అలానే జరుగుతాయి తప్పకుండా. మన నియోజకవర్గంలో ఈ 3 కేంద్రాల్లో ఏదైతే ఇప్పుడు ఈ కొనుగోలు కేంద్రాలు ఉన్నాయో వాటిని కూడా palnadu ప్రాంతాల్లో పండించే చిల్లీస్ కూడా చూస్తే మనకి ఆసియా ఖండంలోనే ఎక్కువ మార్కెటింగ్ ఉన్న guntur మార్కెట్ యార్డ్ కూడా గతంలో తీసుకెళ్లేవాళ్ళు. దాన్ని కూడా 14-19 మధ్య dachepali మార్కెట్ యార్డులు కూడా కొనుగోలు కేంద్రాలు కూడా పెట్టాం. దాన్ని ఈ సంవత్సరం కూడా అక్కడి నుంచి కూడా చిల్లీస్ కూడా కొంటాం. అదేవిధంగా ప్యాడీ కూడా మనం త్రూ మార్కెట్ యార్డ్స్ ద్వారా ప్యాడీని కూడా ఈ సీజన్లో కొనుగోలు చేస్తాం. ఆ విధంగా ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది. సో తప్పకుండా మనం ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన కలెక్టర్ గారు.